తూర్పుగోదావరిజిల్లా అనపర్తి నియోజకవర్గంలో ఈరోజు బిక్కవోలు మండలం కొంకుదురు గ్రామం నుండి పందలపాక, ఊలపల్లి, బిక్కవోలు, ఆర్ఎస్పేట, బలభద్రాపురం, తొస్సిపూడి మీదుగా సాగుతూ కొమరిపాలెం గ్రామం వరకు జరిగిన బైక్ ర్యాలీలో పాల్గొన్న అనపర్తి శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి మరియు రాజమహేంద్రవరం పార్లమెంటరీ నియోజకవర్గం నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నియమితులైన డాక్టర్ గూడూరి శ్రీనివాస్, పార్టీ నేతలు, కార్యకర్తల, అభిమానులు పాల్గొన్నారు.
బండితో బైక్ ర్యాలీగా వస్తున్న మన ప్రీతమ శాసనసభ్యులకు ఘన స్వాగతం పలుకుతూ బిక్కవోలు జడ్పీటీసీ రొంగల అప్పాజీ దంపతులు ఘన స్వాగతం ర్యాలీకి పలుకుతా ఉన్నారు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మే పదమూడవ తారీఖున జరగనున్న ఎన్నికల్లో అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసి, ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మన శాసనసభ్యులు డాక్టర్ గారిని కోరుతున్నాం. అది ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ప్రతిపక్ష దిష్టి, ఊర్లో వాళ్ళ దిష్టి, అందరి దిష్టి కూడా దగ్గర గుమ్మడికాయలు గుర్తు. ఓకే. జై జగన్, జై డాక్టర్ గారు, జై జగన్, డాక్టర్ గారి నాయకత్వం, డాక్టర్ గారి నాయకత్వం, జై జగన్, జై జగన్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
ఏం కనబట్టలేదు ఇందులో. పదండి పదండి. బండి మీద బాల్ ఇది కరెంట్ బోర్డు.
అనపర్తి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బిక్కవోలు మండలం వారి ఆధ్వర్యంలో, ఈ నాయకులు కార్యకర్తల ఆధ్వర్యంలో ఈ రోజున వేలాది మందితోటి ర్యాలీ నిర్వహించబడింది. ఈ ర్యాలీలో మరి మండలంలోని వివిధ గ్రామాలకు సంబంధించిన నాయకులు, అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారు కూడా పాల్గొనడం జరిగింది. మరి ఎక్కడికి వెళ్ళినా కూడా బ్రహ్మాండంగా ప్రజల నుంచి స్పందన, అపూర్వ ఆదరణ లభించింది. దానికి నిదర్శనమే ఈ రోజున ఎక్కడ చూసినా కూడా మరి వాళ్ళ స్పందన వీడియోల రూపంలోనే మనం చూడవచ్చు. అదే కాకుండా ఈ మండు ఎండలో కూడా వేలాది మంది కార్యకర్తలు, నాయకులు కూడా ఎండని సైతం లెక్క చేయకుండా పాల్గొన్నారంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల వాళ్ళకున్న అభిమానం, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాల పట్ల ఉన్నటువంటి ఆదరణ అని మాత్రం చెప్పవచ్చు. మరి ఇది రానున్న రోజుల్లో ఈ ఎలక్షన్లో ఈ రోజున ఈ జరిగిన ఈ ఏదైతే ర్యాలీలో పాల్గొన్నటువంటి నాయకులు, కార్యకర్తల యొక్క స్పందన ఉందో ఈ స్పందన బట్టి చూస్తేనే తెలుస్తుంది రానున్న రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనపర్తి నియోజకవర్గంలో ఏ రకంగా మెజార్టీ వస్తుందా అన్నది. అంతేకాకుండా ఇక్కడ నాయకులకు, కార్యకర్తలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. గతంలో మరి అనపర్తి నియోజకవర్గం నుంచి మంచి మెజార్టీ ఇచ్చి మరి ఎంపీ అభ్యర్థిని గెలిపించడం జరిగింది. అదేవిధంగా ఈ రానున్న రోజుల్లో మిగతా నియోజకవర్గాల కంటా కూడా అనపర్తి నియోజకవర్గం నుంచి అత్యధిక మెజార్టీ మనం ఇచ్చి ఎంపీ అభ్యర్థికి కానుకగా ఇద్దామని మాత్రం ఈ సందర్భంగా మన నియోజకవర్గ మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
బిక్కవోలు మండలంలో అద్భుతమైన ర్యాలీ జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరూ కూడా, నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పాల్గొన్నారు. దీనికి సారథ్యం మా సూర్యనారాయణ రెడ్డి గారు, సత్యబాబు గారు ఆధ్వర్యం వహించారు. అద్భుతమైన స్పందన వచ్చింది. రాష్ట్రంలో అన్ని సర్వేలు కూడా చెప్తున్నాయి, రాష్ట్ర రానున్నది మా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే. అదేవిధంగా ఇక్కడ అనపర్తిలో భారీ మెజార్టీతో మా సూర్యనారాయణ రెడ్డి గారు నెగ్గుతారని చెప్పి అన్ని సర్వేలు చెప్తున్నాయి. కానీ మా కార్యకర్తలందరినీ కూడా మరింత ఉత్సాహపరుస్తూ ప్రతి ఇంటికి వెళ్ళి మేం చేసిన సంక్షేమం, అభివృద్ధి, విద్య, వైద్యం పట్ల మేము చేసిన ప్రణాళికలు ఇవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళమని చెప్పి కోరి ప్రార్థిస్తున్నాం అందరినీ కూడా. మేము రానున్న రోజుల్లో మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మరింత అభివృద్ధి, సంక్షేమం అందిస్తామని చెప్పి ఈ సభ మీకు ఈ విధంగా హామీ ఇస్తున్నాను. ఈ రాజమండ్రి పార్లమెంటు నియోజకవర్గాన్ని ఒక IT హబ్గా, మెడికల్ హబ్గా, టెంపుల్ టూరిజం సిటీగా మారుస్తానని చెప్పి ప్రామిస్ చేస్తున్నాను.
జై జగన్.